హలో పిల్లలు, మేమైతే శాండ్ మ్యూజియం నుండి సీ షెల్ మ్యూజియంకి అయితే వచ్చాము. ఇది ఇండియాలో మైసూర్లో ఉన్న ఒక ప్రసిద్ధి చెందిన మ్యూజియం అన్నమాట. సో దీన్ని రెండు వేల పదిహేడులో శ్రీమతి రాధా మల్లప్ప గారు ప్రారంభించారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఆమె అనేక కళారూపాలతోని ఈ మ్యూజియంని అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఓవరాల్గా ఇది గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని ఇది సొంతం చేసుకుంది. గత నలభై ఏళ్ల నుండి ఈ కళకే రాధా మల్లప్ప గారు అంకితమయ్యారు. కళలు, హస్తకళల్లో తన ప్రతిభతో వేలాది మందికి ఈవిడ శిక్షణ ఇచ్చారనమాట. సో ఈమె ఇప్పుడు ప్రజెంట్ ఆయుర్వేద చికిత్సను అభ్యసిస్తున్నారు. ఈమె కృషికి, అంకిత భావానికి అనేకంగా కర్ణాటక రాష్ట్ర అవార్డులతో పాటు జాతీయ మరియు అంతర్జాతీయ అవార్డులు ఆమెను సత్కరించాయి. అయితే సముద్రంలో దొరికే గవ్వలతో దాదాపుగా ఇక్కడ గణేష్ బొమ్మ చూస్తున్నారు కదా మీరు. సో ఈ గణేష్ ప్రతిమ ఇరవై రెండు అడుగుల ఎత్తుంది. తర్వాత అంటే సముద్రంలో దొరికే గవ్వలతోనే వీటిని తయారు చేశారనమాట. సో ప్రపంచంలోనే అతిపెద్ద స సముద్రపు గవ్వల శిల్పంగా ఈ గణేష విగ్రహం నిల్చుందనమాట. పది అడుగుల ఎత్తైన తాజ్ మహల్, తర్వాత పన్నెండు అడుగుల ఎత్తుగల శివుని విగ్రహం, పదమూడు అడుగుల ఎత్తుగల సెయింట్ ఫిలోమినా చర్చ్, ఇవి ఇవన్నీ కూడా ఇందులో ఉన్నటువంటి నమ్మ నమూనాలు. సో ఈ అతిపెద్ద సెల్ మ్యూజియంకి గాను ఈవిడకు అవార్డులతో పాటు ప్రజెంట్ కూడా మంచి ప్రాచుర్యం పొందుతూ అనేక మంది విజిటర్స్ దీన్ని చూస్తున్నారు. ఈ విధంగా సముద్ర గర్భంలో దొరికే రకరకాల గవ్వలతోని, వేల కొలది గవ్వలతోని ఈ మ్యూజియంని తయారు చేయడం జరిగింది. దీంట్లో స్టాల్స్ కూడా ఉన్నాయి. సో ఇదైతే మొత్తానికి ఈ మ్యూజియం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.